అయితే ఈ పాప స్కూల్లో ఉన్నట్టుండి చాలా డల్గా ఉంటుంది. అయితే టీచర్ ఏమైంది తల్లి అంటూ ఆ పెద్దమ్మాయిని అక్కడ క్లాస్లో అడగటం మొదలుపెట్టారు. ఎందుకు ఈ మధ్య చాలా డల్గా ఉంటున్నావు, ఏమైంది, చాలా యాక్టివ్గా ఉండేదానివి అంటే ఒక్కసారిగా ఆ టీచర్ని కౌగిలించుకుని ఆమె బోరున విలిపించినటువంటి పరిస్థితి. పన్నెండేళ్ల అమ్మాయి ఎంత బాధ దిగమింగుకుందంటే ఆ పన్నెండేళ్ల అమ్మాయితో పాటు ఎనిమిదేళ్ల కూతురుపై కూడా అత్యాచారానికి పాల్పడుతూ వస్తున్నటువంటి ఈ తండ్రి ఒక్కసారి కాదంట, చాలా గత కొద్ది రోజులుగా తన వాళ్ళిద్దరి పైన అలా బలవంతంగా చేస్తూనే చాలా చెయ్యలేనటువంటి చేయించుకోలేనటువంటివి కూడా చేయించాడు. మేము ఎవరికైనా చెప్తే చంపేస్తామని బెదిరిస్తున్నాడు. మా అమ్మకి చెప్పుకుందామంటే తను నైట్ డ్యూటీకి వెళ్ళిపోతుంది. నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మేమిద్దరు మమ్మల్ని ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన మా నాన్నే మాపై పైశాచికంగా ప్రవర్తించాడు అంటూ ఆ టీచర్ని కౌగిలించుకుంటూనే ఆ అమ్మాయి బోరున విలిపిస్తూ మొత్తం జరిగిందంతా చెప్పుకొస్తే ఇంకా మండిపోయింది ఆ టీచర్కి. ఏంటి అసలు ఇలాంటి వాళ్ళు ఉన్నారా, ఇమీడియట్గా వీడికి ఖచ్చితమైన ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడాలి అని చెప్పి ఆ పాపని తీసుకొని వెళ్ళి ఆరిలోవలో ఉన్నటువంటి స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎస్హెచ్ఓకి పూర్తిగా మొత్తం ఏం జరిగిందో, ఆ పాప పెయిన్ ఏదైతే ఉందో, ఆ పాప ఎంత పరిస్థితిని భరించిందో, ఆ పాపతో పాటు వాళ్ళ చెల్లి కూడా. సో మొత్తం పేపర్ రైటింగ్లో మొత్తం కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ పేపర్ కూడా మన దగ్గర ఉంది, ఇప్పుడు నేను చదువుతాను. ఎందుకంటే అప్పట్లో ఇది పోక్సో